ముమ్మిడివరం నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ముందుగా ఐపోలవరం మండలం మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. స్థానికంగా ఉన్న తొమ్మిది మంది వైశ్యులు కుటుంబాలను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో దాట్ల సుబ్బరాజును ముమ్మిడివరం నియోజకవర్గం నాలుగు మండలాలకి చెందిన ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు గజమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మురమళ్ల మాణిక్యాలమ్మను దర్శించుకుని ప్రధాన రహదారిపై వ్యాపారస్తులను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నలుగురు మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Ready sir.
Sir కూడా ఫాలో కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలా, మన నియోజకవర్గాలు అభివృద్ధి అభివృద్ధి చెందాలా, మన జిల్లాల అభివృద్ధి చెందాలా, మనమందరం కూడా అభివృద్ధి పదంలో మనందరం ఉండాలనే ఉద్దేశంతో రెండు జనసేన, తెలుగుదేశం మిత్రపక్షాలు రెండు కలిసి ఎట్టి పరిస్థితుల్లోని ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలనే నిర్ణయానికి ఈ రాష్ట్రం వచ్చింది. కూడా కలిసికట్టు చేస్తారు. కలిసికట్టు చేయడం కాదు, వారు సహకారం కూడా చేయగల వ్యక్తులు, సహకారం చేస్తారు. వాళ్ళందరూ వెనుకాడే వ్యక్తులు కాదు. ఏ సహకారం కావాలంటే సహకారం చేసి మంచి దాతృత్వం ఉన్న వ్యక్తులు వైశ్యులు. అటువంటి వై
దయచేసి అందరూ స్టేజ్ మీద.
ప్రతిష్టతే. భద్రకాళీ
పర్లేదు, పర్లేదు.
బృహస్పతి ప్రసూతావసః ప్రవర్ధనో అపయే శ్రియం
విశ్వేత్తాదే సవనేషు ప్రవాజ్యాయ జగర్ధమగవన్నింద్ర శృణ్వదే
పారాపతం యత్వాణి ఇమం వస్త్రాణి
ప్రసామసాధేవోధ్యగ్రవోనందవో సర్గాః అవాధరతమంత్రాన్ జయమాల వీరేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు వృద్ధిరస్తు రాజముఖే ఘోష నరఘోష నివృత్తిరస్తు మృత్యు పరిహార ద్వారా.
తథాస్తు తథాస్తు.
ఈ ఈ పెద్ద కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒకసారి అదేవిధంగా ఐపోలవరం మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఆర్యవైశ్య ప్రముఖులందరినీ వేదిక మీద వచ్చి బుచ్చిబాబు గారితో
తమ్ముడు కొంచెం పక్కన తమ్ముడు.
మన ఆర్యవైశ్య సంఘం యువకులు వచ్చి ఒకరి తర్వాత ఒకరు పోయవలసిందిగా కోరుతున్నాను. పోసిన వాళ్ళు దిగిపోవలసిందిగా కోరుతున్నాను. మన ఆర్యవైశ్య సంఘం యువకులందరూ.
వీరేశు వీరేశు మేడం ఒకసారి చూడరా. Madam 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 madam.
చాలా సంతోషం. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా ఈరోజు దశమి ఎన్నికల ప్రచారం మొదలు పెడతామని చెప్పి మరి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని దర్శనం చేసుకుని మొట్టమొదటిగా మరి వైఎస్ఆర్ సిటీకి వచ్చి ఓటు అభ్యర్థిస్తామని చెప్పి చెప్పిన వెంటనే మా మురమళ్ళ ఆర్యవైశ్య సంఘం అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల ఆర్యవైశ్య ప్రముఖులందరినీ కూడా పిలిచి మేము మీటింగ్ ఏర్పాటు చేసి మీకు మద్దతు తెలుపుతామని చెప్పి ఈరోజు ఘనంగా మాకు సన్మానించి మీరందరూ కూడా మద్దతు తెలిపినందుకు నాలుగు మండలాల ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా, సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నారంటే, ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయినాయి. మన భావితరాల భవిష్యత్తు నాశనం అయింది. మనకు కావాల్సిన రాజధాని లేదు, మనకు కావాల్సిన రైతాంగానికి పోలవరం ప్రాజెక్ట్ లేదు, నిరుద్యోగ యువత అంతా నిరుద్యోగులుగా అవుతున్నారు. దాని గురించి అవగాహన లేని వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలిస్తే మనంతా ఇంకా నష్టపోతామనే పెద్ద ఉద్దేశంతో మరి మా నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ పొత్తు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం, దాంట్లో భాగంగా మీ అందరూ కూడా మరి ఎన్నికలు నలభై ఐదు రోజులు ఉన్నాయి, ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలని ఈరోజు ఉదయం మరి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి మన వీరేశ్వర స్వామిని దర్శించుకుని మొట్టమొదటిగా మన మా గ్రామంలో ఉన్న ఆర్యవైశ్యుల మహిళల దగ్గరికి వెళ్ళి నేను తొమ్మిది దగ్గర ఓటు అభ్యర్థించాను. తర్వాత మరి వీళ్ళందరూ నాలుగు మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా ఇంత ఘనంగా మన పార్టీ, మన జనసేన టీడీపీ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి ముఖ్య ఉద్దేశం ఒకటే, రాష్ట్ర భవిష్యత్తు పాడైపోయింది, మళ్ళీ అవగాహన ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మనందరికీ మనుగడ ఉంటుందని చెప్పి పెద్ద మనసుతో మీరందరూ ముందుకు వచ్చి ఆశీర్వదించేందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ ఒకటే ఇస్తున్నాను, అధికారం ఉన్నా లేకపోయినా మీకు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని పరిష్కారం చేయడానికి నేను ముందున్నా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా మన రేషియో ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా స్థానం కల్పిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పెద్ద మనసుతో మీరందరూ వచ్చి ఈరోజు నియోజకవర్గం అంతా కూడా ఏకతాటిగా చేయడం అంటే సామాన్య విషయం కాదు. కేవలం మన వ్యక్తుల వ్యక్తుల మధ్య ఇబ్బంది కాదు, మీకు మన రాష్ట్రాన్ని ఆలోచించి మీరందరూ ముందుకొచ్చి ఈరోజు ఈ మద్దతు తెలిపినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి వీరేశ్వర స్వామిని దర్శించుకున్న మన మాణిక్యాలమ్మని కూడా దర్శించుకోవాలి. మరి నిన్న ఉదయమే నేను ఆయన వెళ్ళి నా పెళ్లి పెళ్లి సందర్భంగా ఆయన వెళ్ళి గుడికి, మరి వెంకటేశ్వర స్వామి గుడి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుని ఈ రోజు దర్శనం చెప్పి కార్యక్రమం స్టార్ట్ చేశాం. కాబట్టి మరి మీ అందరి సహకారం నాకు ఈ నలభై ఐదు రోజులు పూర్తిగా కావాలి. నాకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక శక్తులందరినీ ఇంటికి పంపి మళ్ళీ రామరాజ్యాన్ని స్థాపించాలంటే మీ అందరూ అవసరం. అదేవిధంగా మన నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా, మరి హరీష్ ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మా ఇద్దరిని మీ అందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి, మరి హరీష్ని పార్లమెంట్కి పంపుతారని చెప్పి ఆశిస్తూ ఇంత ఘనమైన సన్మాన సత్కారం చేసిన ఆర్యవైశ్య సోదరులు, సోదరీమణులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మీకు ఏ ఆపద వచ్చినా నా దృష్టికి తీసుకొస్తే నా సాయశక్తుల పరిష్కారం చేయడానికి ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసి ఇంతమంది వచ్చి అందరికీ కూడా టిఫిన్లన్నీ కూడా ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ ఎప్పుడూ మర్చిపోనని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి అరాచకాలు కట్టకట్టే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను ఎమ్మెల్యేగా. తప్పకుండా మీరు సైకిల్ గుర్తులకి ఒకటేసి ఎంపీగా హరీష్ మాధవ్, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపాలి. ఎంపీగా హరీష్ మాధవ్ పోటీ చేస్తున్నాం. మీ అందరూ తప్పనిసరిగా రెండు రెండు సైకిల్ గుర్తు ఒకటే సాధించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలన్నీ మీరు చూశారు. అటువంటి వ్యక్తి పరిపాలిస్తే మన భావితరాల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. కాబట్టి పెద్ద మనసుతో నియోజకవర్గంలో తప్పకుండా రెండు సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించాలి. మీ అందరూ చూస్తున్నారు ఐదు సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి.